మనం ఈరోజు షిరిడిలోని సద్గురు చోటే బాబా తపే భూమి మందిరం వద్ద అవుతున్నాము. ఇది షిరిడి సాయిబాబా మందిరానికి ఆపోజిట్ లో ఉంటుంది. దీనికి ఇదంతా ప్లేస్ లో బాబా నడిచిన ప్లేస్ కాబట్టి ఇక్కడ ఇదంతా ఆనవాలుగా కొన్ని టెంపుల్ అయితే నిర్మించడం జరిగింది. ఇది ఎన్నో సంవత్సరాలుగా ఉన్న టెంపుల్. దీని గురించి అని చెప్పేసి మరిన్ని విశేషాలు ఇక్కడ అక్కడ ప్రధాన అర్చకులు ఆయన అడిగి బాబాని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
नमस्कार, जय साई राम। आप shirdi में आए, छोटे बाबा के मंदिर में आए, आपका welcome करता हूँ, मैं स्वागत करता हूँ। देखो ये जो तस्वीर है, ये साधु संत छोटे बाबा हो चुके हैं। वो बहुत पढ़े लिखे थे। उनकी ये तपोभूमि है, ये तपोभूमि में उनकी तपोभूमि है। उनकी जो धुनी है, ये धुनी में लकड़ी या नारियल आप डाल सकते हैं। कमन सर, ये उनका पुतला है। और मैं ये बात बोल रहा हूँ, ये उनकी धुनी है, धुनी में लकड़ी या नारियल आप डाल सकते हैं आपकी अरमान के लिए, आपकी मनोकामना के लिए। दूसरी बात ये जो मैं बोल रहा हूँ, ये साधु संत महान साईं बाबा की मूर्ति है। देखो ये जो पेड़ है, बाबा का साई चरित्र में अध्याय में पांचवा है। वो जो पेड़ है ये बहुत पुराना पेड़ है। पड़ोसन khandoba का मंदिर है। बाबा का परम भक्त महासापति थे, वहां खड़े रहकर उन्होंने आवाज दिया, आओ साई। तब से बाबा का नाम साई रख गया, इसलिए बाबा के आगे मूर्ति है। बहुत फिर एक बार बोलता है, ये पेड़ बहुत पुराना है, बाबा यहाँ पेड़ के नीचे बैठते थे। फिर khandoba का मंदिर है। khandoba ये काल भैरव का अवतार है, जय मल्हार का अवतार है, शंकर का अवतार है। बाबा साईं बाबा हमेशा दर्शन के लिए आते थे khandoba के मंदिर के लिए। मैं बात भूल गया था, ये छोटे बाबा के भक्त महाराष्ट्र में चंद्रपुर के हैं, नासिक औरंगाबाद के हैं, और बाबा के और भक्त मॉरिशस फॉरेन के भी बाबा के साईं बाबा का छोटे भक्त आते हैं, हमेशा आते हैं। ये बात मैं भूल गया था। धन्यवाद। ओम साई, जय छोटे बाबा।
చోటా బాబా మందిరం వెనకాలైతే khandoba మందిరం ఉంది. ఇక్కడ ప్రతిరోజు బాబా ఇక్కడికి వచ్చి దర్శనం ప్రతిరోజు చేసుకుంటుండే. ఇక్కడ ఎన్నో జ్ఞాపకాలు బాబాయ్ ఉన్నాయి. ఇక్కడ నామకరణ, బాబా నామకరణ ఇక్కడే జరిగింది. హైదరాబాద్ నుంచి వచ్చిన కొంతమంది భక్తులు ఇక్కడ khandoba మందిరం వద్ద అయితే ఉన్నారు. వాళ్ళని అడిగి బాబా గురించి కూడా మరిన్ని విశేషాలు అయితే తెలుసుకుందాం. నమస్కారం అండి.
హలో, ప్రశాంతి, హైదరాబాద్.
మీ పేరండి? ఎక్కడి నుంచి వచ్చింది? ఎన్ని రోజులు అవుతుందండి?
3 days.
First టైమా?
లేదు, ఎవ్రీ ఇయర్ వస్తాము. కానీ మమ్మీ డాడీ గురు పౌర్ణమికి ఎప్పుడు కవర్ చేస్తారు, కానీ నేను 10 years తర్వాత వచ్చాను. మళ్ళీ గురు పౌర్ణమికి వచ్చాను.
దర్శనం ఏ విధంగా జరిగిందండి? ఎట్లా?
చాలా బ్రహ్మాండంగా జరిగింది. ఒక టూ టైమ్స్ చేసుకున్నాం దర్శనం నిన్న.
నిన్ననే 2 టైమ్స్ చేసిరా?
నిన్న 2 టైమ్స్ చేసాము.
ఓకే. మీకు ఎట్లా అనిపిస్తుంది అండి షిరిడి లాస్ట్ 10 years తర్వాత మీకు ఇప్పుడు వచ్చినట్టు కదా, ఏ విధంగా అనిపిస్తుంది?
అంటే ఎప్పుడు ఎప్పుడు రావాలని అనిపించేది, కానీ సర్కమ్స్టాన్సెస్ వల్ల రాకపోతుండే. కానీ మమ్మీ వాళ్ళు ఎప్పుడు ఎవ్రీ ఇయర్ వెళ్ళేవాళ్ళు. సో నేను కూడా నాకు చాలా హ్యాపీగా ఉంది సాయిబాబాని వచ్చి దర్శనం చేసుకోవడం.
నమ్ముతుంటారు?
చాలా నమ్ముతాం, మా ఫ్యామిలీ మొత్తం నమ్ముతారు.
అంటే మీ లైఫ్లో బాబా నమ్మితే ఏమైనా మిరాకిల్ చేస్తారు ఇట్లా అంటారు కదా, మీ లైఫ్లో ఏమన్నా జరిగింది?
ఉంటాయి. అంటే ఎప్పుడైనా మనకి బాధగా ఉన్నప్పుడు నేనున్నానని బాబా మాకు ఎప్పుడు చెప్తూ ఉంటారు. సో మాకే కాదు, మా మమ్మీ డాడీకే కాదు, మా ఫ్యామిలీ మొత్తానికి బాబా చాలా హెల్ప్ఫుల్ అయ్యారు అంతే.